Chandrababu Naidu గారు, pawankalyan గారు ఏదో ఒక దారి పెట్టి ఇప్పటికైనా మా అమ్మగారికి న్యాయం చేస్తారని, రేషన్ కార్డు బతికిస్తారని, ఆధార్ కార్డు బతికిస్తారని, పెన్షన్ పెడతారని ఆలోచిస్తాం సార్.
పోలీస్ స్టేషన్లో వెళ్ళి మా అమ్మని చూడట్లేదు, పెళ్ళ ఏళ్ళు చూడ ఆ చూడ, అమ్మా మీరు చూడకండి వదిలేయండి అమ్మా రోడ్డు మీద అంటున్నారు. ఎలా వదిలేయగలను సార్? మనిషి ఉంటుండే కూడా చచ్చిపోయిందని పెట్టేశారు. నేను తిరిగి తిరిగి ముగ్గురు ఆడపిల్లలు హైదరాబాద్లో వదిలేస్తామంటే రోజులు ఎలాగున్నాయో తెలుసు కదా సార్. ఎక్కడ చూస్తే అక్కడ దారుణాలు ఉన్నాయి.
Welcome to Politikos media. Visakha జిల్లా కలెక్టరేట్లో ప్రజా పరిష్కార వేదిక జరుగుతుంది. సో ఈ ప్రజా పరిష్కార వేదికలో తమకు పింఛన్ రావలేదంటూ 70 ఏళ్ల వృద్ధురాలు చేతికి గాయంతో విశాఖ కలెక్టరేట్కి చేరుకున్నారు. ఈ మహిళకు గత కొద్ది సంవత్సరాలుగా పెన్షన్ కట్ అయిందంటూ తన ఇద్దరు కూతురులతో ఇక్కడికి చేరుకొని కలెక్టర్ కలిసి తన వినతిపత్రం ఇచ్చేందుకైతే వచ్చారు. అమ్మ చెప్పండి, ఏంటి మీ అమ్మగారి సమస్య?
అది ఏంటంటే 7 సంవత్సరాలు అయింది సార్. ఇప్పుడు వచ్చేప్పుడు పెన్షన్ లేదు సార్. అంటే రేషన్ కార్డులోని ఎవరిదో రేషన్ కార్డులో ఆధార్ కార్డు కారు పడిపోయిందండి. ఇప్పుడు పేరే కారు పోయింది, ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లు ఎవరిదో పడిపోయింది అనేసి ఇప్పుడు పెన్షన్ పీకేశారు సార్. అలాగని ఎందుకు పీకేశారు వెళ్ళి అడిగితే ఎవరిదో కారు ఉందమ్మా అది క్లియర్ చేసుకుని రండి అంటే అది క్లియర్ చేయడానికి 2-3 సంవత్సరాలు పట్టింది సార్. మేము తిరగడానికి వెళ్ళాం, సచివాలయంకి వెళ్ళాము. అయితే ఈ సచివాలయం కాదమ్మా ఇంకొక సచివాలయం అన్నారు. ఆ సచివాలయం కంటే 3 సచివాలయాలు, అలాగే జ్ఞానపురం 3 సచివాలయాలు ఉన్నాయి సార్. 3 సచివాలయాన్ని ఇవిడిని అలాగ అటు ఇటు ఇటు తిప్పించారు సార్. మేము కూడా మా మొగుళ్ళని పిల్లల్ని వదులుకొని ఈవిడ కోసం తిరగవలసి తిరిగాం సార్. మా కాళ్ళు అరిగిపోయినట్టు తిరిగాం సార్. తిరిగినా సరే ఈవిడికి పెన్షన్ ఏమి రాలేదు. 7 సంవత్సరాలు బట్టి ఏమీ రాలేదు సార్. ఇక ఉంచడానికి ఇక్కడ జ్ఞానపురంలోనే మా అమ్మగారికి ఇల్లు ఉంది సార్. ఆ ఇల్లు కూడా నాకు కట్నం కింద రాసింది సార్. కానీ రాసేస్తే మా అమ్మగారు మా ఆయన తీసేసుకుంటారని నేను మా అమ్మగారి పేరే ఉంచాను సార్ అది ఇల్లు కూడా. ఎందుకంటే ఆ ఇంట్లో పడే ఈ అమ్మని ఉంచేదానికనేసి, ఆ అమ్మని ఉంచేదానికి తిండి లేనిదే మనం ఈ అమ్మకి ఆదాయం లేనిదే ఇంట్లో పడే ఏం చేస్తుంది అనేసి మా అక్క ఒక 6 నెలలు నిన్న ఒక 6 నెలలు అలా తీసుకెళ్ళి ఇద్దరు కూడా మా ఇంటికాడ అన్నం పెట్టి అలా పెంచుతున్నాం సార్. పెంచి నేను అలా రోజు సచివాలయంకి వచ్చి సార్ నాకు మా అమ్మగారికి పెన్షన్ పోయింది సార్, ఇలా తీసేశారు సార్, పెన్షన్ పెట్టండి సార్ అంటే ఇంకా ఆప్షన్ రాలేదమ్మా అనేవారు. అలాగలాగంటే సంవత్సరం అయిపోయింది సార్. మళ్ళీ వస్తే ఎలక్షన్ వచ్చేసింది అన్నారు సార్. మళ్ళీ వస్తే మా కదా ఆ సచివాలయం అన్నారు సార్. అలాగే వీఆర్లు మారిపోయారు అన్నారు సార్. సెక్రటరీలు మారిపోయారు అన్నారు సార్. అలా తిరిగి తిరిగి కాలు అరిగిపోతే ఇంక లాభం లేదని కలెక్టర్ ఆఫీస్కి వచ్చి 3 నెలల క్రితం పిటిషన్ పెట్టాం సార్. పెడితే సార్ ఏమో ఏదైతే చూడండి అమ్మని చూస్తే కలెక్టర్ ఆఫీస్లోనే ఆధార్ కార్డు కొడితే డెత్ అని చూపించాను సార్. ఏకంగా మా అమ్మని బతుకుండగానే వాళ్ళు జ్ఞానపురం వాళ్ళు డెత్ అని ఇచ్చేసారు సార్. ఇచ్చిన తర్వాత మరి ఏంటి సార్ సొల్యూషన్ అంటే వెళ్ళి ఈసేవాకి వెళ్ళి ఆ అమ్మకి తొంభై వేయించండి అని అంటే ఈవిడికి వేలు పడలేదు, కళ్ళు పడలేదు సార్. చూడమంటే ఈవిడ సరిగ్గా చూసే పరిస్థితి ఇప్పుడైతే లేదు సార్. ఇప్పుడు 7 సంవత్సరాలు బట్టి మా అమ్మగారు మా అక్క నేను పెంచుతున్నాం. ఎన్ని రోజులు పెంచుతాను చెప్పండి సార్. అనకూడదు, అంత బాగున్న వాళ్ళు కూడా పెన్షన్లు ఇస్తున్నారు కదా, ఈవిడికి ఏముందని ఆస్తులు సార్ చెప్పండి. పెన్షన్ లేకుండా చేసి పెట్టారు.
నేను మా యొక్క పిల్లల్ని, మాకు భార్య బొగులు పిల్లలు ఉన్నారు సార్. చదువులు వదిలేసి, ఉద్యోగం వదిలేసి, పనులు మేము కూలికెళ్ళి పనికి వెళ్ళకపోతే మాకు ఇవ్వరు. మేము పనులు వదిలేసుకొని వెళ్ళి మా అమ్మని అట్టుకొని తిరగలం సార్ చెప్పండి. అలాగే 7 సంవత్సరాలు ఇప్పుడు తిప్పిస్తున్నారు సార్. అయితే ఇప్పుడు మొన్నసారి ఎట్టాము, ఇప్పుడు కొంచెం మాకు ప్రయోజనం లేకపోయింది. ఈ అమ్మకి రేషన్ కార్డు లేదు, బియ్యం లేవు, ఆధార్ కార్డు డెత్, పెన్షన్ లేదు. ఇప్పుడు మనిషి ఉన్నది కానీ ప్రపంచకలు బతుకుంది కానీ ఈవిడికి పూర్తిగా సమాధులు చంపేశారు సార్ వీళ్ళు. ఈవిడికి ఆధారం కూడా ఏమీ లేదు సార్. ఎన్నిసార్లు తిరిగినా మా కాళ్ళు ఎరిగిపోతున్నాయి కానీ మా నెత్తి ఎరిగిపోతుంది కానీ మా అమ్మగారికి అయితే పెన్షన్ ఇవ్వలేదు సార్. చూడండి సార్, ఆవిడ ఏమైనా కారుతో ఆవిడలాగా ఉందా? లేకపోతే వీళ్ళ కొడుకులు ఏమైనా కారులు నడిపేసి ఈవిడ చూడకుండా వదిలేసినట్టున్నారా? మేము ముగ్గురు కూతురు సార్, మా అక్క నేను, మా చెల్లి అయితే చూడలేను. నాకు ఆ అమ్మకాడ ఏదో లేనప్పుడు నేనేం చూద్దాం, మా ఆయన ఊరుకోడు నన్ను తంతాడని చెప్పి సార్ ఏకంగా చూడడం మానేసిందండి. ఇప్పుడు మా అక్క నేను చూసుకుంటాను, తనకి ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, మేమే చూసుకుంటామా, మా పిల్లలే చూసుకుంటామా, ఇటు మా అమ్మకే చూసుకుంటామండి. కనీసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక దారి పెట్టి ఇప్పటికైనా మా అమ్మగారికి న్యాయం చేస్తారని, రేషన్ కార్డు బతికిస్తారని, ఆధార్ కార్డు బతికిస్తారని, పెన్షన్ పెడతారని ఆలోచిస్తాం సార్. ఇప్పుడు చెయ్యి పనిచేయదు. ఈ చూడండి కాళ్ళు చూడండి, ఇప్పుడు కాళ్ళు చూడండి సార్. పొద్దున్న లేచి డ్రైవర్ వేయాలి నేను ఈవిడికి, రోజుకి 3 డ్రైవర్లు మార్చాలి. డ్రైవర్ ఎంత కొంటే ఎంత సార్ మీరే చెప్పండి. గవర్నమెంట్ ఏమైనా డ్రైవర్లు ఫ్రీగా ఇస్తుందా మనకేమైనా? ఈవిడ పోషకారం చూడాలంటే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి సార్? అప్పులు చేసుకొని, నేను అప్పు చేసుకొని, మా అక్క అప్పు చేసుకొని మా అమ్మకు చూడవలసి వస్తుంది. మా ఆయన చూడమని చూస్తారు చెప్పండి సార్. ఎన్నిసార్లు తిరిగాను తెలుసండి, కాళ్ళు అరిపినట్టు సచివాలయాలు తిరిగి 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 వెళ్తూ పుట్టింది సార్ నాకైతే. మేము చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళు, నేను ఉద్యోగం మానేసి అమ్మని తిరగాలంటే నాకు ఉద్యోగం నాకు ఉంచుతారా చెప్పండి సార్. నాకు ఎలాగైనా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడుకి ఇది అమ్మని దృష్టి తీసుకెళ్ళండి సార్, దయచేసి తీసుకెళ్ళి ఈ అమ్మకు పెన్షన్ ఇప్పించి ఇమీడియట్గా pension, Aadhaar card, ration card బతికించండి sir. ఈ అమ్మకి మేము చూడలేక, ఏ రోడ్డు మీద వదిలేక అయిపోతుంది సార్. రేపు ఈ నెల లోపు కానీ రాకపోతే ఈ కలెక్టర్ ఆఫీస్ తీసుకొచ్చి మా అమ్మని ఎక్కడే వదిలేసి వెళ్ళిపోతాం సార్. మేము మాత్రం ఇదైతే ఫిక్స్ అయిపోయాం సార్. ఎంత మంచి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు సార్, ఈవిడికి ఏటుందని పెన్షన్ పీకిస్తారు చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంచారు తెలుసండి, ఎంతమందిని నాశనం చేశారు సార్. ఇలాంటి ఎంతో మంది పెన్షన్లు లేవు, నిజంగా ఏమి లేని వాళ్ళకి పెన్షన్ లేవు సార్. ఇప్పుడు ఈవిడ ఆధార్ కార్డు కొట్టండి, ఎంత కొట్టి ఈవిడికి ఆస్తి ఎంత ఉందో చూపించమనండి. పోనీ ఈవిడ ఆస్తి ఉన్నట్టున్నది ఏమైనా? మా అమ్మగారికి ఎలాగైనా న్యాయం చేయమంటే చెప్పండి సార్, ప్లీజ్ సార్.
చెప్పండి అమ్మా, మీ అమ్మగారికి ఎంతకాలంగా పింఛన్ అయిపోయింది?
మా అమ్మగారికి జగన్ అన్న వచ్చారు. అతను ఈ సచివాలయంలోని ఏమంటారు మధ్యన పెట్టారు కదా సార్, ఎవరికి ఇంటింటికి పెట్టారు కదా వాళ్ళని వాలంటీర్లు. వాళ్ళు ఎట్టిన కానించి జగనన్న పెట్టిన కానించి నిజంగా సంక నాకించారు సార్.
బుర్ర పాడైపోయిందండి అసలు.
అతను ఏం చేశాడో తెలియదు కానీ ఇలా లేనంటే వాళ్ళకి మట్టుకి అన్యాయం అంది ఇంతంత చేయలేదు. ఆ జగన్ వచ్చాడు, మాలాంటి పేదోళ్ళు మట్టుకి నాశనం అయిపోయారు సార్. మాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సార్. మా అమ్మ మా చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. ఈవిడికి 200 రూపాయలు పెన్షను మా వీధిలో వాళ్ళు వయసుతో కూడా పని లేకుండా మా అమ్మకి అప్పుడు లోని భర్త చచ్చిపోయాడు కదా అనేసి అప్పుడు 200 రూపాయలు పెన్షన్ నుంచి మా అమ్మకి వచ్చింది.
కూలీ నాలి చేసుకుని మేము కష్టపడి మేము ఎలాగో మా జీవితాలకి ఎలాగో మేము దారి పడ్డాం, ఏదో చేసుకున్నాం. కనీసం ఆవిడకి జగనన్న వచ్చాడు, ఒక నెల పెన్షన్ అందుకుంది, ఆవిడ కారు ఉంది, అది ఉంది, ఇది ఉంది. మధ్యన మనుషులు పెట్టి ఎవరో వాలంటీర్లు వచ్చిన కానించి పెన్షన్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఆవిడకి ఏది ఉందో చూడాలి కదా సార్. చూడకుంటే పెన్షన్లు ఎలా లాగేస్తారు? ఆవిడకి ఏ దిక్కు ఉంది, ఆవిడకి వెనకుందా ముందుందా ఆలోచించాలి కదా. ఎన్ని తిరిగానంటే సార్, నేను హైదరాబాద్ పిల్లలు పట్టుకొని వెళ్ళిపోయాను సార్. ఏదో కూలీ నాలు పని చేసుకుని నేను బతుకుతున్నాను నా పిల్లలు పట్టుకొని. మా ఆయన చూస్తే మా అమ్మని మనం ఎందుకు పెంచాలంటాడు. ఒక కొడుకు ఉన్నాడు, ముగ్గురు ఆడపిల్లలు, కొడుకు చూడండి వదిలేశాడు, ఏనాడో వదిలేశారు. ఆవిడ ఎవరూ పట్టించుకోవట్లేదు. పోలీస్ స్టేషన్లో వెళ్ళి మా అమ్మని చూడట్లేదు, పెళ్ళ ఏళ్ళు చూడ ఆ చూడ, అమ్మా మీరు చూడకండి వదిలేయండి అమ్మా రోడ్డు మీద అంటున్నారు. ఎలా వదిలేయగలను సార్? తల్లి నలుగురిని కన్నది, కానీ ఎవరు చూడట్లేదు. అటు చూస్తే పెన్షన్ పీకేశారు, ఆవిడకి తిండి లేదు. చూసో చూడకో కూలో నాలో చేసుకుని ఆవిడ ఎలాగోలా పెంచుతున్నాం. ఆవిడకి మొన్న కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోయింది అంటే చూడండి సార్, ఎముక బయటకు వచ్చేసింది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడకి ఏం ఉంది, మళ్ళీ మేము చేసుకోలేకపోతున్నాం. మళ్ళీ ఇప్పుడు మొన్న చెయ్యి ఇరిగిపోయింది, ఆవిడ ఆధార్ కార్డు పనిచేయట్లేదు, డెత్ అని చేస్తారు ఆధార్ కార్డు, ఆవిడ మనిషి ఉంటుండే కూడా చచ్చిపోయిందని పెట్టేశారు. మరి కళ్ళు మూసుకుపోయి చేస్తున్నారో మరి ఎలా చేస్తారో తెలీదు. ఇప్పటికైనా pawankalyan అన్న వచ్చారు కాబట్టి, pawankalyan అన్న చంద్రబాబు నాయుడు గారు సారు మాకు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం కదా సారు, మీరు ముగ్గురు కలిసి మా అమ్మకి ఎలా రప్పిస్తారో రప్పించండి సార్. నేను తిరిగి తిరిగి ముగ్గురు ఆడపిల్లలు హైదరాబాద్లో వదిలేస్తామంటే రోజులు ఎలాగున్నాయో తెలుసు కదా సార్. ఎక్కడ చూస్తే అక్కడ దారుణాలు ఉన్నాయి. నా పిల్లలు చాలా ఇంటర్ చదువుతున్నారు, అక్కడ వయసుని పిల్లలు వదిలేసి నేను చూసుకోవాల్సి వస్తుంది. ఆ పిల్లలకి నేను తప్ప మాకు మా ఆయన లేడు సార్. నేను అలా నా పిల్లలు పట్టుకొని తిరుగుతున్నాను. వీడు చూస్తే నా పరిస్థితి చూస్తే బాగలేదు, మా అమ్మని చూస్తే ఈ పరిస్థితి చూస్తే వదులుకోలేకపోతే కనీసం గవర్నమెంట్ వచ్చిన పెన్షన్ ఏ రకంగా ఇప్పిస్తారో. మేము సచివాలయానికి వెళ్తే ఆ అమ్మమ్మ తాలూకోలది సర్టిఫికేట్ కావాలి, ముత్తాతలది కావాలి, ఎవరిస్తారు సార్ ఇప్పుడు? అలాగని మా ప్రాణాలు తీస్తున్నారు సార్. ఆవిడ రోడ్డు మీద వదలలేక ఇంకా ఫైనల్ లాస్ట్ని ఇక్కడికి వచ్చాం సార్. ఇక్కడ కూడా అవ్వకపోతే ఇంకా తిన్నగా మేము విజయవాడ వెళ్ళి pawankalyan సార్ దగ్గర ఒకసారి పెడతాం సార్, అక్కడ కూడా పెట్టేస్తాం సార్. ఇంకా మాకు pawankalyan సారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ కలెక్టర్ సారు, ఈ ముగ్గురు కలిపి మా అమ్మగారికి న్యాయం చేస్తారని అనుకుంటున్నారు. ఇంకా వీళ్ళు ఒక మాట చెప్తే వీళ్ళకి ఇచ్చినట్టు ఉండాలి, కానీ అక్కడ ఇక్కడ అంటే మేము తిరిగే ఓపిక మాకు లేదు సార్. ఆవిడ పెన్షన్ అయినా వస్తే ఉంటుంది, లే ఆవిడ ఓటు కూడా వేసింది సార్. మరి మొన్న గెలిచినప్పుడు ఓటు కూడా వేసింది ఆవిడ, ఓటు హక్కు కూడా ఉంది, ఓటు హక్కు కూడా ఉంది, కానీ పెన్షన్ రావట్లేదు.
ఓటు హక్కు కూడా కాదు సార్, ఓటు మనిషిని చంపేశారు.
ఇంకా మేము ఏం చేయాలి సార్? మేము అరిసి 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 అలసిపోయాము సార్. అప్పుడు ఆవిడకి అనకూడదు, కానీ ఆవిడ కోసం మీరు అందరూ న్యాయం చేసి ఏం చేస్తారో మాకైతే తెలుసు. కళ్ళంటే ఏడ్చి ఏడ్చి నీరు కూడా ఇంకిపోయారు సార్. ఆవిడకి న్యాయం చేస్తారని మేము ఇంతవరకు తీసుకొచ్చాం సార్. అంతే. ఎంతో మంది భూములు, పుట్టలు, ఆస్తులు, అంతస్తులు, మేళ్ళ మీద మేళ్ళ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ఎక్కడ కళ్ళు మూసిపోయి ఏడుస్తున్నారో ఏంటో తెలియట్లేదు.
సో తన తల్లినే ఇద్దరు కూతుళ్ళు చూసుకుంటామని ఈ కూతుళ్ళు అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కరుణించి తమ అమ్మకు పింఛన్ ఇప్పించాలని అయితే కోరుతున్నారు. ఎందుకంటే కేవలం తన రేషన్ కార్డులో కారు ఉందనే సాకుతో మాత్రమే తన పింఛన్ నిలిపివేశారని, ఇద్దరు కూతుళ్ళు తమకు పిల్లలున్నా తమకంటూ ఒక కుటుంబం ఉన్నప్పటికీ తమ తల్లిని నిద్రంగా అంటే తమ తల్లిని వదిలేయలేక తమ వద్దే ఉంచుకుంటూ చూసుకుంటున్నామని ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి కలెక్టర్ గారు ప్రత్యేక చొరవతో తమ అమ్మకు పింఛన్ ఇవ్వాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.